శ్రీ గురుభ్యో నమః. ఒకసారి కంచి పరమాచార్యుల వారి దర్శనానికి ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. స్వామివారు ఇచ్చే తీర్థం తీసుకుని అదే తీర్థం తనతో తెచ్చుకున్న చిన్న పాత్రలో కూడా కొద్దిగా ఇవ్వమని స్వామివారిని అభ్యర్థించాడు. స్వామివారు దేనికి అని అడిగారు. తన భార్యకు ఆరోగ్యం బాగాలేదని తీర్థం ఇస్తే నయమవుతుందని విన్నవించాడు ఆ బ్రాహ్మణుడు. స్వామివారు తీర్థం ఇవ్వడానికి నిరాకరించారు. నీవు గాయత్రి మంత్ర జపం చేస్తావా అని అడిగారు. ఆ బ్రాహ్మణుడు నిత్యము చేస్తాను అన్నాడు. అయితే జపానంతరము నీవే ఆ తీర్థం ఇవ్వచ్చు కదా అన్నారు స్వామివారు. మీరిచ్చే తీర్థం నేనిచ్చే తీర్థం ఒకటవుతాయా స్వామి అన్నాడు ఆ బ్రాహ్మణుడు. ఎందుకు కాదు, నువ్విచ్చినా నేనిచ్చినా గాయత్రి మంత్ర జపతీర్థమే కదా, నువ్వే ఇచ్చి చూడు అని పంపారు ఆ బ్రాహ్మణుణ్ణి. ఒక వారం తర్వాత ఆ బ్రాహ్మణుడు స్వస్థత చేకూరిన తన భార్యను తీసుకుని స్వామివారి దర్శనానికి వచ్చాడు. స్వామివారు ఆ శక్తి గాయత్రి మంత్ర జపతీర్థానిదే కాని తనది కాదని చెప్పారు. గాయత్రి మంత్ర జప విశిష్టత అది.